భూములు ఆక్రమించుకున్నారంటూ తెలంగాణ డీజీపీకి వికారాబాద్ జిల్లా అంతారం గ్రామానికి చెందిన రైతులు ఫిర్యాదు చేశారు. మార్టిగేజ్ పేరుతో రియల్ ఎస్టేట్ బ్రోకర్లు తమను మోసం చేశారని వాపోయారు. నిఖిల్ రెడ్డి, రామ్ నాయక్, మనోజ్ అనే వ్యక్తులు గత ఏడాది నవంబర్లో దేవిరెడ్డి రత్నమ్మ పేరుతో సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపించారు. తమ భూములను వారి చెర నుంచి విడిపించాలని, లేకుంటే చావే శరణమని ఆవేదన వ్యక్తం చేశారు.
మా దగ్గర మార్టిగేజ్ లోన్ అంటని చెప్పేసుకొని రిజిస్ట్రేషన్ ఏకంగా సెల్ డీడ్ చేసుకోవడం జరిగింది. అయితే దీన్ని దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఎస్ఐ దగ్గర మొన్న రిమాండ్ అందరినీ తీసుకొని వచ్చినాము, మొత్తం ఈ ముఠా సభ్యులందరినీ. అయితే వచ్చిన తర్వాత ఆ నిఖిల్ రెడ్డి, రామ్ నాయక్ని ఇద్దరిని రిమాండ్ చేయకుండా మేము స్లాట్ బుక్ చేసుకొని రైతు రైతు చేసిస్తాం పట్టాలు, స్లాట్ బుక్ చేసుకుని వస్తామంట అన్నందుకు ఆయన ఎస్ఐ సార్ ఒప్పుకున్నందుకు ఆయన ఇడిచిపెట్టిండు. అయితే ఇప్పటికీ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు, మా ఇంట్లోనే ఉంటున్నాడు కానీ లేడంటానని చెప్పిస్తున్నాడు. అట్లని మేము 2-3 సార్లు మళ్ళీ షాద్నగర్ వెళ్తే అక్కడ పంచాయతీ ఇట్లా పెట్టిండ్రు పెద్ద మనుషుల దగ్గర, ఎమ్మెల్యే మనుషుల దగ్గర ఇట్లా పెట్టించినాము. పెట్టిపిస్తే మైపాల్ రెడ్డి అనేట ఆయన పెద్ద పెద్ద మనిషి నిఖిల్ రెడ్డిని 24 గంటల్లో చేపిస్తామన్నాడు.
ఎలాగా వస్తుంది అబ్స్కాండింగ్ లో ఉన్న నిఖిల్ రెడ్డి మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు.
కానీ
మాకు డీజీ బంధువులు తెలిసిన వాళ్ళు ఏం చేయరని అహంకారంతో అట్లా మాట్లాడుతారు. అదే విషయంలో ఈరోజు డీజీ గారికి వినవించుకొని సుమారు ఇప్పుడు షాద్నగర్, షాబాదు, కుల్కచర్ల, దోమ, గండీడ్ మండలంలో చాలా మంది రైతులు మార్టిగేషన్ పేరుతోటి, అప్పుల పేరుతోటి సేల్ చేసి వేరే వాళ్ళు ఏదైతే ముఠా ఉన్నదో వీళ్ళు ఎవరైతే బిజీ ఉంటారో ఈ అమాయకుల రైతులను టార్గెట్ చేయాలి. విదేశాల్లో ఉన్న బిజీ ఉన్న ఎన్ఆర్ఐలకు అమ్మడం, ఎన్ఆర్ఐలు కూడా ల్యాండ్ చూడకుండా సేల్ చేయడం. ఎవరైతే రవీందర్ రెడ్డి, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి మీద పట్టా అయిందో వాళ్ళు కూడా మీకు మా పైసలు మాకు ఇస్తే మేము కూడా తెలియక ఉన్నాము, మాకు తెలిసిన వ్యక్తి అని మేము నమ్మి మేము తీసుకున్నాం, మాకు కూడా మేము 1.5 కోటి రూపాయలు ఇప్పటికి ఇచ్చినాం, మీకు డబ్బులు ఇవ్వలేడా, మీ భూమి మీకు ఇస్తాం, నాకు మా డబ్బులు ఇస్తే మేము సెటిల్మెంట్ చేసుకుంటామని వాళ్ళు కూడా ముందలు రావడం. కానీ మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే నిఖిల్ రెడ్డి ఉన్నాడు ఇప్పటి వరకు అరెస్ట్ కాలేదు, అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. మాకు డీజీపీ శివధర్ రెడ్డి గారు మైపాల్ రెడ్డికి బంధువులు అవుతారు, మాకు అన్ని తెలుసు.